Bachelor of Hotel Management లో university first rank, second rank, third rank. Sun International, Visakhapatnam, Hyderabad.
Arjuna,
బావా, ఆ దుష్ట దుర్యోధనుడి జాడ కనిపించదేమి?
కనిపించకే ద్రోణాచార్యుని సైన్యాధిపత్యంలో తనకు తప్పకుండా విజయం లభిస్తుందన్న నమ్మకంతో మీసం మెలివేస్తున్నాడు దుర్యోధనుడు. అదిగో అటువైపు చూడు. ఫల్గుణ, ఆకాశంలో ఒక సూర్యుడుంటే ఈ రణరంగంలో ఉన్న మరో సూర్యుడు దాన వీర ధీర కర్ణుడు. అదిగో అటు చూడు.
బావా, నా ధనుర్విముక్త విశికాలతో శత్రువుల దేహాల నుండి ప్రాణాలకు విముక్తి కలిగిస్తాను. శరవర్షంతో శత్రుశేషం లేకుండా చేస్తాను. రథాన్ని శత్రువుల వైపు దుముకించు. కర్ణ,
మిత్రమా, భీతిల్లకు. కవచకుండలాలు ఇంద్రుడికి దానమిచ్చినప్పుడు ఇంద్రుడు మెచ్చిచ్చిన మహాశక్తి ఆయుధం ప్రయోగిస్తే అర్జునుడు నిర్జీవుడవుతాడు.
మిత్రమా, ఏలనయ్యా విచారము?
విచారము కాదు మిత్రమా, విరక్తి. ఏ పాపము ఎరుగని నేను నిష్కారణంగా శాపగ్రస్తున్నయ్యాను. శాపాలు నా శాపాల్ని వ్యర్థపరుస్తున్నాయి. అక్కర వచ్చినప్పుడు అస్త్రాలు గుర్తుకు రావటం లేదు. మహాశక్తి అస్త్రాన్ని ప్రయోగించాలన్న సంగతే మరుపుకొస్తోంది. సమస్త సృష్టి నా మీద కక్ష కట్టింది మిత్రమా, కక్ష కట్టింది. అవునులే, కన్న తల్లే వద్దని వదిలేసుకున్న నిర్భాగ్యుణ్ణి నేను. ఇంకెవరికి కావాలి నేను?
మిత్రమా, ఎవ్వరూ లేకపోతేనే నేనున్నానుగా.
అవును మిత్రమా, నా ఉనికి నువ్వు, నీకోసమే నా ఊపిరి. నాలో ఊపిరున్నంత వరకు నీకు అపజయం కలగనివ్వను.
స్నేహస్వరూపమా.
మిత్రమా.
ఓరోరి దుర్యోధన కర్ణహతకులారా, ఏమా తత్తరపాటుతో బిత్తర చూపులు? నేనెవరిననా? <laughs> arjuna పలుగుడ పార్థగిరీటి భీమత్స బాబాయి గారి అన్న భీమసేనుల గారి పుత్రుడను ఘటోత్కచుడను. ఆ యుద్ధమునకు సిద్ధపడండిరా. జై వీరాంజనేయ.
కన్నా,
ఏమిటి మిత్రమా?
కర్ణ, సకల శస్త్రాస్త్ర ప్రావీణ్యుడవు, అసమాన ప్రజ్ఞావంతుడైన నీవు నిశ్చేష్టుడవై వీక్షించుడయా, సంహరించు.
మిత్రమా, మరపు నా పాలిట శాపమైనది. ఏ అస్త్రం గుర్తుకు రావడం లేదు.
కర్ణ, ఇంద్రుడిచ్చిన మహాశక్తి అస్త్రం ఉంది కదా, దాన్ని ప్రయోగించు.
సమయానికి గుర్తు చేశావు మిత్రమా. కానీ arjuna సంహారం కోసం సంపాదించిన మహాశక్తి అస్త్రాన్ని
సందేహించ కర్ణ, అర్జును సంహరించాలంటే ముందు మన ప్రాణాలతో మిగలాలి కదా. ఆ ఘటోత్కచుడు వీరావేశం చూస్తుంటే సమస్త కౌరవ సైన్యాన్ని చివరికి మనం కూడా మిగిల్చేటట్లేడు. ఇంకేం ఆలోచించు, శక్తి అస్త్రాన్ని సంధించు, ఆ రాక్షసుని సంహరించు.
అది కాదు మిత్రమా.
కర్ణా,
దాహం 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 దాహం. కోట దిక్కులేక మరణిస్తున్న నాకు గొంతులో నీళ్లు పోశావు. నా బిడ్డవైతే దీవించేవాణ్ణి, తల్లివైతే దీవించమని అడిగేవాణ్ణి. తల్లి ఓ బిడ్డవు, ఎన్ని జన్మ జన్మల బంధం. నువ్వు చేసిన ఈ ఉపకారానికి ప్రత్యుపకారం నేనేం చేయగలను కోనా? కోనా, ఏ యుగంలోనైనా సరే, ఏ జన్మలోనైనా సరే, ఎప్పుడైనా సరే నీకు అవసరమైనప్పుడు ఈ ఘటోత్కచుని తలుచుకో తల్లి. నీకోసం దివి నుండి భువికి దిగొస్తాను. నీ రుణం తీర్చుకునే అవకాశం నాకు ఇస్తావు కదా. జై వీరాంజనేయ, జై వీరాంజనేయ, జై వీరాంజనేయ.